హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి పండుగ అంతా బాగా జరుపుకొని ఉండుంటారు కదండి. మా భోగి పండుగ రోజు మేము ఎలా జరుపుకున్నాం, ఏ ఏ వంటలు చేశాను ఏంటి అనేది చాలా చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాను ఈరోజు. ముందుగా అయితే భోగి ముందు రోజు వ్లాగ్ కూడా షూట్ చేశాను, కానీ అది కాస్త లేట్ చేస్తారండి. ఇప్పటికే లేట్ అయింది కదా, అందుకనే భోగి రోజు వీడియో, సంక్రాంతి రోజు వీడియో ముందు అప్లోడ్ చేసేసి ఆ తర్వాత భోగి ముందు రోజు వీడియో అప్లోడ్ చేద్దామని ప్లాన్ చేసుకున్నాను. ఎందుకంటే ఇప్పటికే లేట్ అయిపోతుంది కదా అని. సో భోగి ముందు రోజే ఇక్కడ ఊర్లో ఉన్న ఇంటికి వచ్చేసాను. వచ్చేసి భోగి రోజునంతా కూడా ఉదయాన్నే తొందరగా నిద్రలేచి పిల్లలందరికీ, ఇంటిల్లందరికీ కూడా నలుగులు పెట్టి తలార స్నానాలు చేసుకున్న తర్వాత పూజా రూమ్ అంతా క్లీన్ చేసి అప్పుడు వంటలు అయితే స్టార్ట్ చేసామండి. చాలా లేట్ అయిపోయింది. అయితే ఈరోజు వ్లాగ్లో చిన్న చిన్నగా మా పెద్దది మాట్లాడుతుంది, ఇంకా ఆ మాటలన్నీ కూడా మీరు వినండి. నేనైతే కాస్త బ్రేక్ చేస్తాను నా వాయిస్ని.
ఇంకోటి చూపి, ఇదిగోండి. ఈ కైట్ రేపు ఎగరేస్తాం కానీ ఇంకోటి చూడండి, ఇది మా అన్నయ్య చింపేశాడు. ఇంకా హన్వి చూడండి ఫ్రెండ్స్, తిరుగుతుంది, ఎలా తిరుగుతుందో తెలీదు. మా అమ్మేమో ఇక్కడ చికెన్ కలుపుతుంది.
రైస్ నానబెట్టి బిర్యానీ రైస్.
ఈరోజు మేము ఏం చేస్తాం తెలుసా? Chicken, fish, mutton, dum biryani
onions fry చేయాలి కదా. రైస్
ఇన్ని చేస్తాం. అందుకే ఇద్దరున్నారు ఇప్పుడు.
చూసారా, మా మరిది వాళ్ళ పెద్ద పాప అనమాట. టోటల్గా నేను ఎలా మాట్లాడతాను అదే విధంగా వాయిస్ ఇచ్చుకుంటూ అన్నీ చూపిస్తూ ఉంటుంది. ఈరోజైతే కొంచెం వీడియోస్ మీద ధ్యాస అయితే లేదండి, చాలా లేట్ అయిపోయింది పనులన్నీ, ఇంకెప్పుడు కంప్లీట్ చేస్తామని ఎక్కువగా వంటలు పెట్టేసుకున్నాం ప్లానింగు. సో ఆ వంటలు చేయగలమా చేయలేమా అని కొంచెం టైం సరిపోదేమో, అసలే శీతాకాలం, నెక్స్ట్ సంక్రాంతికి కావాల్సినవన్నీ అంటే నెక్స్ట్ డేకి కావాల్సినవన్నీ ఈరోజే రెడీ చేసి పెట్టుకోవాలి. నలుగులు పెట్టుకోవడం, తలస్నానాలు, ఇల్లుకు మొత్తం ఇల్లు గుమ్మాలు కడుక్కోవడాలు, ఇంకా దేవుడి గది శుద్ధి చేసుకోవడం అన్నీ పెట్టేసుకున్నాను ఒకే రోజు. సో అక్కడ కష్టమైంది. అయితే చాలా స్పీడ్గా చేసాం ఇద్దరం కలిపి వర్క్ అనమాట. అయితే మా ఇంట్లో ఎప్పుడు ఇంట్లో మా ముగ్గురు, మేము ఆడపడుచైనా మా తోటికోడలైనా నేనైనా ముగ్గురం ఈ పని ఈ పని అలా ఉండదు, చాలా స్పీడ్గా చేస్తాము. చేసేటప్పుడు ఏంటంటే తను ఒక పని నేను ఒక పని అలా ఉండదన్నమాట. చాలా ప్లాన్డ్గా ఒకే చాలా ఫాస్ట్గా అనమాట. టైంని మంచిగా సేవ్ చేసుకుంటాం. అందుకనే ఎన్ని వంటలైనా సరే ఎంత నీట్గా కరెక్ట్ టైమింగ్స్తో సహా సెట్ చేసేసుకుంటాం అనమాట. ఈ పని నువ్వే చెయ్యాలి, ఈ పని నేనే చెయ్యాలి అని ఉండదు. ఎక్కడ టైం దొరికితే అక్కడ ఆ పనిలో ఉంటాము. నెక్స్ట్ ఏ వంట దగ్గర లేట్ అవుతుంది అంటే అదే వంట దగ్గర ముందుంటాం. ఈ విధంగా ఉంటుంది. సో ఫైనల్లీ వంటలన్నీ కంప్లీట్ చేసాము. వంటలు ఏమేమి చేసాము అనేది నేను చెప్పక్కర్లేదు, మా పెద్దది చెప్పేసింది కదా. ఫిష్ ఫ్రై చేసాం, దమ్ బిర్యానీ చేసాం, చికెన్ కర్రీ చేసాం, నెక్స్ట్ చేపలు చేసాం, ఇంకా అన్నీ ఇంకా నార్మల్గా ఇవన్నీ. నెక్స్ట్ ఫ్రాన్స్ ఫ్రై చేసాం. ఇవన్నీ ఎక్కువగా క్లీనింగ్లకి టైం పట్టేస్తుందండి ప్రతిదీ, చేపలు కానీ రొయ్యలు కానీ ఇవన్నీ. సో వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత సాయంత్రం నుంచండి అన్నీ సంక్రాంతి రోజుకి అవసరమైన అన్ని సరుకులు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ముందు రోజు అన్నీ తీసుకెళ్ళిపోయాను. తీసుకెళ్ళడం వల్ల నాకు చాలా టైం సేవ్ అయింది. ఇంకా చెరుకులు అయితే మెయిన్గా చెరుకులు, కలగాయ కూరలు, నెక్స్ట్ అన్నీ అత్తయ్యకి చూపాల్సిన చీర మెయిన్గా, నెక్స్ట్ ఒక ప్రమిద, ఇలాంటివన్నీ ఉండాలి. నెక్స్ట్ కొత్త బియ్యంతో పొంగడాలు చేస్తాం కాబట్టి ఆ పొంగడాలు కూడా, పొంగడాలు చేయడానికి ముందు రోజు నైటే బియ్యం అవి నానబెట్టేసుకోవాలి. ఇటువంటివన్నీ మెయిన్గా అన్నీ గుర్తుపెట్టుకుంటాను, లేదంటే మరుసటి రోజుకి అంతా ఇంకా ఫెయిల్ అయిపోద్ది అనమాట. బియ్యం నానబెట్టకపోయినా పొంగడాలు చేయలేం కదా, అందుకని ఇంక ఇటువంటివన్నీ టైం మీద అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. అలా ఉండడం వలన కొంచెం సంక్రాంతి రోజు ప్రశాంతంగా పనులైతే చేసుకోవచ్చు. పొంగడాలకైతే కొంచెం రైస్, ఒక 4 గ్లాసులు రైస్ నానబెట్టానండి. ఇక్కడ పండని వాళ్ళకందరికీ ధాన్యం బియ్యము ఇస్తుంటారు. సో మాకు కూడా ఇచ్చారు. మేము కిందటి సంవత్సరం రైస్ వేసాం, కానీ నేను అప్పుడు అందరికీ పంచిపెట్టాను. ఈ సంవత్సరం అయితే రైస్ వేసుకోలేదు, అందుకనే ఇంకా వాళ్ళు ఇస్తే మేము తీసుకున్నాం అనమాట. ఎవరైనా ఇచ్చేటప్పుడు తీసుకుంటారు. కొత్త రైస్తో పొంగడాలు చేస్తే బాగుంటాయి అని కొత్త రైస్తోనే అన్నం వండుతాము, కొత్త రైస్తోనే పరమాన్నం చేస్తాము. ఇంకా ఎక్కువగా ఈ సంక్రాంతి పండక్కి రైస్ వాడితే కొత్త రైస్నే వాడతాం. నెక్స్ట్ అరటిపళ్ళు కూడా ముగ్గు పెడుతున్నాను. ఇవి కూడా కొంచెం మనం తినడానికి కదా, పూజలకి కదా. నాకైతే కొంచెం వీలుంటే చాలండి, అది మెడిసిన్ కొట్టకుండా ఇలా అగ్గిపుల్లలు, సారీ అగరవత్తులు ముట్టించేసి ఆ ధూపం వేసేస్తే మంచిగా ముగ్గుతాయి. సేమ్ మెడిసిన్లా పనిచేస్తాయి అన్నమాట. ఒక మెడిసిన్ ఏదో స్ప్రే చేస్తారు కదా, ఆ మెడిసిన్ ఏం పెట్టక్కర్లేదు. ఇలా డబ్బాలోన అరటిపళ్ళు పెట్టేసి ధూపం అందులో పెట్టేసి, అంటే అగరవత్తులు అందులో పెట్టేసి మూత పెట్టేయాలి. మూత పెట్టేస్తే మంచిగా ఆ పొగతోనే మగ్గిపోతాయి. చాలా హెల్త్కి మంచిది కూడాను. సూపర్ టిప్ అనమాట. ఈసారి ఎప్పుడైనా మీకు అరటి కాయలు కానీ తెచ్చుకుంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా ఫాస్ట్గా 2 డేస్లో మగ్గిపోతాయి అనమాట. అయితే మరుసటి రోజుకి కూడా నాకు మంచిగా ఎల్లోగా వచ్చేసాయి. కానీ సరిపోలేదు, మర్చిపోయాను ఇంకా ఎక్కువ ఉండాలి అనే విషయము. అంటే ఈ సంవత్సరము అత్తయ్య గారి సంవత్సరీకం ఇంకా రాలేదు కాబట్టి పంతులు గారేమో ఎటువంటి గుళ్ళకి వెళ్ళొద్దు అని చెప్పారు కాబట్టి మేము ఆ గుడులకి మరి వెళ్ళం కదా, కొంచెం ఉంటే సరిపోతాయి అనే లెక్క మీద తీసుకొచ్చాను. అయినా లెక్క సరి చూసుకోలేకపోయాను, మర్చిపోయాను. సో మళ్ళీ మరుసటి రోజు ఉదయం కొంచెం తీసుకొచ్చాను, ఇవి వాడేసి ఇంకా కొంచెం తీసుకొచ్చామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పసుపు కొమ్ములు. ఈ పసుపు కొమ్ములు ఏంటంటే ఉదయం పేరెంటాళ్ళందరికీ కూడా పసుపు రాయాలి కదా, ఆ పసుపు ఇంట్లో పసుపుని వాడకుండా ఈ పసుపు కొమ్ములు నూరేసి సన్నికళ్ళ మీద నూరేసి రాస్తాము. అలా బాగుంటుంది అనమాట పసుపు. నెక్స్ట్ కొత్త జిబ్బి, ఇది ఏంటంటే అన్నం వార్చుకోవడానికి అన్నీ కూడా కొత్తగా కొత్త వస్తువులే వాడాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రమిద మట్టి కుండలు. ఈ సంవత్సరం మట్టి కుండల కాస్ట్ అయితే మరీ ఎక్కువ చేసేసారు ఆవిడ, 200 అంట ఈ 3 మట్టి కుండలు కలిపేసి. నెక్స్ట్ ప్రమిది కూడా మర్చిపోయానండి, మళ్ళీ తెప్పించాను. ఏంటో హడావిడి హడావిడిలాగా అయిపోయింది ఈ సంవత్సరం, ఎందుకో ప్రశాంతంగా అనిపించలేదు. సో ఒక్కొక్కటిగా తెప్పించాను. కొంచెం ఇవన్నీ కూడా ఊర్లో కానీ లేకపోతే సంతల్లో, మాకు దగ్గరగా జరిగే సంతల్లో కానీ అవి దొరుకుతుంటాయి, అక్కడి నుంచి తెప్పించుకోవాల్సి వస్తుంది. అందుకు నాకు కొంచెం కష్టమైందనమాట. సో భోగి రోజు అయితే నలుగులు, చేదు మింగడాలు, నెక్స్ట్ ఎన్వి వండుకోవడాలు, ఇంకా సంక్రాంతికి అన్నీ సర్ది పెట్టుకోవడాలు, ఫైనల్గా ముగ్గు కూడా వేసేసాను. నైట్ 10 o'clockకి అన్ని పనులు కంప్లీట్ చేశానండి. నెక్స్ట్ సంక్రాంతి వీడియోతో మళ్ళీ వస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మళ్ళీ కలుస్తాను.